అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా. ఎంతో ప్రశాంతంగా ఇట్లా నడుచుకొని వద్దాం అనుకుంటే ఏందబ్బా స్వామి, ఇక్కడ చూడు ఎన్ని ఉండే బాటిల్ అన్నీ. వాటర్ ప్యాకెట్లు, బాటిళ్ళు, బీరు బాటిళ్ళు. ఇంకా ఎదురేలేదు వీళ్ళకి అందరికీ, తాగే వాళ్ళకి. ఇక్కడ చూడు ప్యాకెట్లు, మొత్తం ప్యాకెట్లు ఇవి. ఎవరో నన్ను చూసి ఇంతకుముందు ఒక ఇద్దరు తాగేకి వచ్చినారు నాయళ్ళు, నన్ను చూసి వెనక్కి వెళ్ళిపోయినారు చూడండి. వాళ్ళకి ఎంత ఆనందమో కానీ, నైట్లో తాగి ఇంట్లో పనుకోవచ్చు కదా. ఏంది ఇదంతా చూడండి ఒకసారి ఎట్లుందో. వాటర్ బాటిళ్ళు, ప్యాకెట్లు. ఏమోలే, వాళ్ళ ఆలోచన వాళ్ళది, వాళ్ళ బుద్ధి మనకి ఎందుకు. తాగే వాళ్ళు వాళ్ళు తాగుతారు, మనకి ఎందుకులే. ఫ్రెండ్స్, మనమైతే ఇట్లా ఊరు బయటకైతే వచ్చేసినాం ఇప్పుడు ప్రస్తుతానికైతేను. ఫ్రెండ్స్, విషయం ఏంపా అంటే, నీకు తాగే అలవాటు కానీ ఆడే అలవాటు కానీ లేకపోతే నీ దగ్గరికి అయితే ఎవ్వరు రారు. ఇప్పుడు ఈ కాలంలో అయితే తాగే అలవాటన్నా ఉండాలా, లేకపోతే ఆడే అలవాటన్నా ఉండాలా. చాలా మంది తాగే అలవాటు లేకపోతే వాడు వేస్ట్ నా కొడుకు అంటారు. నిజమా కదా? ఒకసారి చెప్పండి. 100% తాగే అలవాటు లేకపోతే ఆ మాట అంటారు, ఖచ్చితంగా అంటారు, వాడు వేస్ట్ వాడు అని, లేదా వేస్ట్ నా కొడుకు. గమనించండి, ఈ లోకం ఎట్లుందంటే, అబద్ధాలు చెప్పేవానికంటే 20 మంది, 10 మంది వానితో పాటు పోతారు. వాడు నీతిగా ఉండి ఒకసారి కోపంగా మాట్లాడితే మాత్రం వాని వెనకంటే జీవితంలో ఒక్కరు కూడా రాడు. అది బాగా గమనించండి ఎప్పుడైనా కూడాను. అబద్ధాలు చెప్పి పీక్కు తినే వాళ్ళకి కోపాలు రావు. బాగా గమనించండి ఎప్పుడైనా కూడాను. వాళ్ళకి ఎందుకు రావు అనేది చాలామందికి అర్థమై ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు కోపాలు చేసుకుంటే వాళ్ళ పనులు జరగవు అనమాట. అర్థమవుతుందా? వాళ్ళ మాటలే వాళ్ళ టాలెంట్. అది మాటలు లేకపోతే గిన వాళ్ళకు పూట గడవదు. అందరినీ నేను అయితే ఉద్దేశించి మాట్లాడడం లేదు, కానీ ఏందో నాకు తెలిసింది కొంచెం చెప్తున్నాను అంతేను. ఏందో వాళ్ళని తక్కువ చేయాలని నేనైతే మాట్లాడడం లేదు, కానీ వాళ్ళ జీవన శైలి అంతే ఇంకా. వాళ్ళు దాన్ని ఒక పనిగా ఎన్నుకుంటారనమాట. మనము మామూలుగా పోయి కొంతమంది ఉద్యోగాలు చేస్తారు, కొంతమంది కూలి పోతుంటారు, కొంతమంది ఆవులు, ఎనుమగొడ్లు, ఇవన్నీ మేపుకొని వాళ్ళు ఎట్లా సంపాదించుకుంటారో వాళ్ళు మాటలు చెప్పి సంపాదించుకుంటారు అనమాట. ఆ మాటలు చెప్పేవానికి ప్రతి ఒక్కరూ పడిపోతారు. హాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. మాటలు ఏమైనా గుర్తుకొస్తే చెప్తా, లేకుంటే లేదు.